హాయ్ హాయ్ అందరికీ నమస్కారం. ఒక తొమ్మిది ఎనిమిది సంవత్సరాలకు ముందు సేమ్ ఇలాగే జరిగింది. భార్యని అదే భార్య మరొకరు అబ్బాయితో రిలేషన్ పెట్టుకుని భర్తను చంపేసి వాళ్ళతో లేచిపోవాలని ప్లానింగ్ చేసి దొరికిపోయి జైల్లో చెప్పకూడదు తింటున్న వాళ్ళు చాలామంది మన ఇండియా ఆడవాళ్ళు ఉన్నారు. తర్వాత ఇప్పుడు సేమ్ అదే ఇప్పుడు రిపీట్ అవుతుంది మన ఇండియాలో. మీకు అంతగా దురదగా ఉంటే మీకు నచ్చిన వాళ్ళతో లేచిపోవచ్చు కదా. దానికోసం మళ్ళీ పెళ్లి చేసుకుని ఆ పెళ్లి కొడుకు వాళ్ళ తల్లి తల్లిదండ్రిని బాధ పెట్టి ఏడిపించి మీ తల్లిదండ్రిని మీ మీ కుటుంబానికి చెడ్డ పేరు తీసుకొచ్చి మీరు ఇష్టమైన వాళ్ళు ఫ్యామిలీని కూడా బాధపడేలా చేసి మీ ఇద్దరు చేసే ఈ పొరపాట్లకి ఇంతమందిని బాధ పెట్టడం ఎందుకు? అదేదో పెళ్లి కాకముందే ఉన్న రిలేషన్ కాబట్టి అప్పుడే లేచిపోవచ్చు కదా, అప్పుడే లేచిపోయి ఎక్కడోసారి సావచ్చు కదా. పెళ్లి చే దానికోసం పెళ్లి చేసుకోవడము ఏ ఇంతమందిని బాధ పెట్టి మరి మీరు వీళ్ళు ఒక మనిషిని చంపేసి ఇంతమందిని బాధ పెట్టి మీరు ఎక్కడో వెళ్ళి కులుకుతూ ఉంటే చట్టం చూస్తూ ఊరుకుంటుందా? చట్టం ఏమన్నా గుడ్డిదా? పట్టుకోవడానికి లేట్ అవుతుందేమో అంతే. ఏదో రోజున నిజమనేది బయటకు వస్తుంది. అంత ఆలోచన లేకోకుండా ఒక మనిషిని చంపేసి మీరు వేరే ఎక్కడ ఎలా ఎంజాయ్ చేయగలుగుతారు? అదేదో ముందే ప్లాన్ చేసుకోవచ్చు కదా. ఈ మధ్య ఇదేంటో తెలీదు, ఎవరి కోసమో మన కడుపును పుట్టిన పిల్లల్ని చంపుకోవడము, ఎవరో మధ్యలో వచ్చిన వాడి కోసమో తాడు కట్టిన జీవి తాడు కట్టించుకుని జీవితాంతం ఉన్నవాడు చంపుకోవడము, లేచిపోవడము. మీకు సంతోషాలు కావాలంటే పిల్లలు పుట్టకుండా చేసుకోండి, లేదా పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఆగండి. ఇప్పుడు మీరు చేసే పనులకి చాలామంది మగవాళ్ళు పెళ్లి చేసుకోవడానికి భయపడుతున్నారు, ఎందుకంటే రేపటి రోజున ఇది ఎలా మారిపోతుందో అని. మీ సంతోషాల కోసం ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. లేచిపోవాలంటే లేచిపోండి, ఎక్కడికైనా వెళ్ళిపోయి హ్యాపీగా బ్రతకండి. మీరు హ్యాపీగా బ్రతకాలి, ఎవరితోనే హ్యాపీగా గడపాలి, ఎవరితోనే ఉండాలి అనుకుంటే ఒకరి జీవితాన్ని నాశనం చేస్తే దేవుడు చూస్తూ ఊరుకోడు. ఏదో విధంగా మిమ్మల్ని రప్పిస్తాడు, శిక్ష పడేలా చేస్తాడు. అది గుర్తుపెట్టుకొని ఇండియా ఆడవాళ్ళు కొంచెం ఆలోచించుకుని నచ్చినట్టు లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఒక్కరి లైఫ్ని పాడు చేయొద్దు. ఒకరి ఒకరి లైఫ్ని కాదు, మీ కడుపుని పుట్టిన పిల్లల్ని కూడా మీరు చంపుకుంటున్నారు బయట వ్యక్తుల కోసం. అది దేనికో దేనికి దేనికి?